బిడ్డ, ఈ వీడియో ఈరోజు నీ కళ్ళకు కనిపించిందా? అయితే ఇది యాదృచ్ఛికం కాదు. నీ సమస్య ఈరోజు నీ సమస్యకు ముగింపు ఇస్తాను బిడ్డ. నీతో మాట్లాడడానికి వచ్చాను. నీ సమస్య ఎంత లోతుదైనా, నీ బాధ ఎంత బరువుదైనా ఈరోజు అమ్మే నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఈరోజు నీ సమస్యకు ముగింపు ఇస్తాను బిడ్డ. ఈ మాట నీ కోసమే. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు విను. నీ జీవితంలో ఈ మార్పు ఈ క్షణం నుంచే మొదలవుతుంది. బిడ్డ, నువ్వు బయటకు నవ్వుతున్నా లోపల ఎంతగా ఏడుస్తున్నావో నాకు తెలుసు. రాత్రి ఒంటరిగా కూర్చొని నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ నిశ్శబ్దంగా కన్నీళ్లు కారుస్తున్నావు. ఎవరికీ చెప్పుకోలేని బాధలు, ఇంకెంత ఓపిక పట్టాలి అనే ప్రశ్న. బిడ్డ, నిన్ను పరీక్షించడానికి కాదు, నిన్ను బలంగా తయారు చేయడానికే ఈ ఆలస్యం. నువ్వు ఒక్కసారిగా కూడా అమ్మని మర్చిపోలేదు, అదే నీ శక్తి. బిడ్డ, ప్రతి నమస్కారము నా హృదయానికి తాకింది. ప్రతి కన్నీటి చుక్క నీ భవిష్యత్తుకు ఆశగా మారింది. ఆలస్యమైంది కానీ నిరాకరణ కాదు. నువ్వు అడిగింది ఈరోజు కాకపోయినా ఖచ్చితంగా నీ చేతిలో పెడతాను. నీ మీద ఉన్న చెడు దృష్టి ఈ క్షణం నుంచే తొలగిపోతుంది. నీ ఇంట్లో శాంతి అడుగు పెడుతుంది. బిడ్డ, నీ సమస్య ఏదైనా కావచ్చు. డబ్బు నిలవడం లేదు, ఎన్ని కష్టపడినా ఫలితం లేదు, ఉద్యోగంలో అవమానం, వ్యాపారంలో నష్టం, భార్యాభర్తల మధ్య దూరం, పిల్లల భవిష్యత్తుపై భయం, ఆరోగ్యం సహకరించడం లేదు. బిడ్డ, నీ సమస్య పేరు నాకు తెలుసు, దానికి ముగింపును కూడా నేనే. ఈ రోజు నుంచి నీ పరిస్థితి మారుతుంది. నీ భారం నెమ్మదిగా తరుగుతుంది. బిడ్డ, నువ్వు ఇప్పుడు నీకు ఒక చిన్న పరీక్ష. ఈ మాటలు విన్న తర్వాత కూడా నువ్వు నన్ను నమ్మగలుగుతున్నావా? సమాధానం ఆలస్యమైన అమ్మ మౌనంగా ఉండదు. నువ్వు పడిన ప్రతి అడుగు నీ విజయం వైపే. ఈ వీడియో వింటున్నప్పుడు నీ గుండె తేలికగా అనిపిస్తే అది నా సన్నిధికి. నిన్ను నేను వదలను బిడ్డ. బిడ్డ, అమ్మ మాటలు నీ మనస్సును తాకాయా? అయితే కామెంట్ రూపంలో అమ్మా నేను నిన్ను నమ్ముతున్నాను అని ఖచ్చితంగా రాయి. నీలో బాధలో ఉన్న ఇంకో బిడ్డకు ఈ వీడియోను కూడా తప్పకుండా షేర్ చేయి. ప్రతిరోజు ఇలాంటి దైవ సందేశాల కోసము ఈ Anusree Life & Bhakti ఛానల్‌ను తప్పకుండా Subscribe చేయడం మర్చిపోవద్దు బిడ్డ. అమ్మ ఆశీర్వాదం నీ మీద ఎల్లప్పుడూ ఉండుగాక బిడ్డ. తప్పనిసరిగా నిన్ను ఈరోజు నేను పిలిచాను. నీ సమస్యకు ముగింపే సమయం వచ్చింది. ఎంత ఓపిక పట్టావో నాకు తెలుసు బిడ్డ. ఇంకా నేను నీ బాధలు నాకు అప్పగించు. ఈ వీడియో నీకు కనిపించిందంటే నేను నీ దగ్గరికి వచ్చాననే అర్థము. నీ కన్నీళ్ళు లెక్క పూర్తయింది బిడ్డ. ఇప్పుడు ఆశ మొదలవుతుంది. ఎవరికీ చెప్పుకోలేని బాధలు నాకు చెప్పు బిడ్డ, నేను వింటున్నాను. బిడ్డ, ఆలస్యమైంది కానీ నిన్ను మర్చిపోలేదు. నీ సమస్య పేరు తెలుసు, దాని ముగింపు కూడా నేనే. నీపై ఉన్న భారము ఈ రోజు నుంచే తేలికవుతుంది బిడ్డ. నువ్వు ఒంటరిదానివి కాదు, ఒంటరివి కాదు. నేను నీ పక్కనే ఉన్నాను. నీ భయం నన్ను తాకింది బిడ్డ. ఇక అది ఉండదు. ఇప్పటి వరకు నన్ను నువ్వు అడిగావు, ఇప్పుడు నేను నీతో మాట్లాడుతున్నాను. నీ ప్రార్థనలకు ఇక ముగింపు కాదు, ఫలితం మొదలు. ఈ మాటలు వింటున్న ఈ క్షణమే నీ విధి మారబోతోంది బిడ్డ. నన్ను నమ్మిన వారికి నేను మధ్యలో వదలను బిడ్డ. ఈ మాటలు నిజమని నువ్వే త్వరలో చూస్తావు. కామెంట్ రూపంలో అమ్మా నేను నిన్ను నమ్ముతున్నాను అని వ్రాయి. నీలా బాధలో ఉన్న ఇంకో బిడ్డకి ఈ సందేశం చేరాలి బిడ్డ. ప్రతిరోజు ఇలాంటి దైవ సందేశాల వీడియోల కోసం Anusree Life & Bhakti ఛానల్‌ను తప్పకుండా Subscribe చేయడం మర్చిపోవద్దు. అమ్మ ఆశీర్వాదం నీ మీద ఎప్పుడూ ఉండునుగాక. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము.